హాయ్ మా, అందరూ ఎలా ఉండారు మా? అందరూ బాగుంటారు అనుకుంటాను. ఈరోజు మనం హెన్నా హెయిర్ డై రెడీ చేస్తాము. నెలకు ఒక్కసారి మనం పెట్టుకుంటే చాలు మా. నెల ఫుల్గా మళ్ళీ తెల్ల జుట్టు లేకుండా నల్లగా బాగుంటుంది. ఈ హెన్నా హెయిర్ డై ఎట్లా రెడీ చేసేది? హెయిర్ డైకి మనకు ఫస్ట్ కావాల్సిన వస్తువు వచ్చి మన ఉసిరికాయ మా. ఉసిరికాయ చూడండి, మనకు ఎండబెట్టి బాగా ఎండిపోయింది పెట్టుకుంటాము. వీరిని మరి ఎండబెట్టి పెట్టుకున్నారంటే మనకు జుట్టుకు వచ్చి చాలా చాలా బాగుంటుంది. జుట్టుకు ఉసిరికాయ వచ్చి మనకు మంచి షైనింగ్ వస్తుంది మా. బాగా నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. ఉసిరికాయని ఇప్పుడు నేను ఒకటొకటిగా కోసి మనం మిక్సీకి వేసుకుంటాము.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ, நீ இல்லாத லைஃபே ரொம்ப சாரோ.
ఉసిరికాయ వచ్చి మన జుట్టుకు లేదు మా, మన ఒంటికే చాలా మంచిది.
மாஸ்க் ஆஃப் சாரோ, நம்ம பையன் தான் ஹீரோ.
బాగా మీకు నల్లతనం అట్టనే ఉండేదానికి యూస్ అవుతుంది.
சிங்கிங் டூயட் வேற யாரோ.
ఎంటుకలంతా మీకు రాలదు మా, రాలకుండా మీకు ఊడకుండా ఉంటుంది మా. ఊడకుండా ఉండేదానికి బాగా యూస్ అవుతుంది.